నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను మీడియాతో మాట్లాడుతూ తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వాడినట్టే అన్నవరం దేవస్థానంలోనూ నెయ్యి నాణ్యతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ నేతల ఒత్తిడితో రెండేళ్ల నుంచి రైతు డైరీ పేరుతో నాణ్యత లేని నెయ్యి సరఫరా అవ్వడం దేవస్థానంలో అవినీతిని చాటుతుంది. దేవస్థానానికి ఏటా రెండు లక్షల కిలోల నెయ్యి అవసరమైతే అంతటి భారీ స్థాయి క్వాంటిటీ నెయ్యిని ప్రముఖ కాంట్రాక్టర్కు ఇస్తేనే నాణ్యత వస్తుంది. కానీ ఊరు పేరు లేని ఓ డైరీకి నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ కట్టబెట్టి వైసీపీ నేతలు కోట్లలో సంపాదించారు. దీనికి ప్రాయశ్చిత్తంగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆగ్రహం చెంది నూట యాభై ఒక్క సీట్లతో గెలుపొందేనా అహంకారంతో ఉన్న జగన్మోహన్ రెడ్డిని కేవలం పదకొండు సీట్లు పరిమితం చేసి ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించారని వెంకటేశ్వర స్వామి భక్తుడిగా తెలగంశెట్టి శ్రీను తెలియజేశారు.
ఓకేనా? నమో వెంకటేశాయ. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఎంతో పవిత్రమైనది. కోట్లాది మంది భక్తుల మనోభావాలు. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా వెళ్ళి ఆ స్వామి సన్నిధిలో కూర్చుండి చెప్పుకుంటారు భక్తులందరూ. మరి అలాంటి దేవాలయాన్ని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయటం చాలా అన్యాయం. ఎందుకంటే స్వామి ప్రసాదాన్ని భక్తులు తినటమే కాదు, స్వామివారికి కూడా నైవేద్యం పెడతారు. అలాంటి వాటిల్లో మరి అలాంటి ప్రసాదంలో జంతువుల కొవ్వు పెడతామన్నది చాలా దారుణం. ఆయనకి అసలు మనసు ఎలా ఒప్పిందో నాకు అర్థం అవట్లేదు. అంటే భగవంతుడి మీద కూడా వ్యాపారమేనా? ఆ స్వామి కొన్ని డబ్బులు ఎలాగా లాగేసుకున్నాడు ఈయన, అదే డబ్బుల రూపంలో తీసుకోవచ్చు కదా. ఆ నెయ్యిలోను కూడా ఆవు నెయ్యి అనేసి జంతువుల కొవ్వును అక్కడ ప్రవేశపెట్టి మరి ఆ విధంగా ప్రసాదంలో కలిపి భక్తులకే కాకుండా స్వామికి కూడా నైవేద్యం పెడతాం నిజంగా అనేసి నేను ఈ సందర్భంగా మీకు నేను విన్నవించుకుంటున్నాను.
ఈ రోజున తిరుపతికి ఇంత జనం వెళ్ళిపోతున్నారంటే దానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో కూడా తిరుపతి వెళ్ళిన ఏ భక్తుడన్నా సరే జగన్మోహన్ రెడ్డి ఉండగా తిరుపతికి రాకూడదనేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అసలు జనం ఎలా వెళ్తున్నారంటే ఈ ఐదు సంవత్సరాలు తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూడటానికి ముఖమాసిపోయారు. ఆ స్వామిని చూడడానికి కూడా వీలు లేని పరిస్థితిలో చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. వ్యాపారం మూడు వందల టికెట్లు, మూడు వందల రూపాయల టికెట్ వ్యాపారం, విఐపి దర్శనం వ్యాపారం, అన్ని అన్ని సామాన్యుడికి దర్శనం లేకుండా చేసేసారు. సపోజ్ నేనే ఒకసారి వెళ్ళాను తిరుపతికి, సాయంత్రం ఐదు గంటలకు లైన్లో ఉంటే పొద్దుట నాలుగు గంటలకే ఓ కంపార్ట్మెంట్లో పెట్టారు. అప్పుడు మళ్ళీ ఓ డేట్ ఇచ్చారు నాకు, రెండు రోజుల తర్వాత మీకు దర్శనం అనేసి. అలాగ భక్తుల్ని ఇబ్బంది పెట్టి అనేక రకాలుగా తిరుపతిని నిజంగా ఏం చేసేద్దారు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, నాకు అర్థం కాదు. ఆయన క్రైస్తవుడు కావచ్చు, మేము కాదన్నాను. ఇప్పుడు క్రైస్తవుడైనా ముస్లిం అయినా హిందూ అయినా హిందువులమే, హిందూ దేశంలో పుట్టాం మనం, హిందువులమే మనందరం. క్రైస్తవు, ముస్లిము, హిందూ భాయి భాయ్ అని ఎందుకు అనుకుంటాం? అందరూ సమానంగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలని, ఒక ఫ్యామిలీలాగా బతకాలని. అంతేగాని తిరుపతిని ఈ విధంగా సర్వనాశనం చేయాలనే ఆలోచన అసలు ఇప్పుడు వరకు ఎవరికీ రాలేదు, ఈయనకే వచ్చింది. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా గాల్లో కలిసిపోయారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఎప్పటికైనా హిందూ దేవాలయం మీద దాడి చేయకుండా నీ మనస్సు మార్చుకో. నువ్వు క్రైస్తవుడు అయితే అవ్వు, నేను కాదనట్లేదు. మేము చర్చికి వెళ్తాం, మేము దండం పెట్టుకుంటాం, మాకు ఇష్టమే. కానీ వేరే దేవుణ్ణి భ్రష్టు పెట్టే విధంగా మీరు మసులుకోకూడదు. దేవుడు మనిషి కాదక్కడ, దేవుడు. దేవుణ్ణి దేవుళ్ళ చూడు. దేవుణ్ణి వేరే విధంగా చూస్తే ఆయన చూపు మన మీద పడిందంటే మసి అయిపోతాం, బూడిద అయిపోతాం, బూడిద కూడా కనిపించదు. మరి తిరుపతి దేవస్థానం అనేది చాలా పవిత్రమైన దేవాలయం. ఎంతోమంది కోట్లాది మంది కోట్లాది మంది భక్తుల మనోభావాలయ్యి ఆ స్వామి, ఆ స్వామి సన్నిధి. అలాంటి సన్నిధిలో ఇలాంటి దారుణాలు చేయటం అది జగన్మోహన్ రెడ్డి గారు ఇది మీకు మంచిది కాదని విన్నవించుకుంటున్నాను. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పవిత్రతను కాపాడుతున్నాడు ఆయన.
తిరుపతి అంటే ఎలా ఉండాలో అలా ఉంటుంది. ఏ భక్తుడిని అడిగినా సరే చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి మీరున్నప్పుడు ఎందుకు చెప్పుకోలేకపోయారు? మీ పరిపాలన ఎంత దారుణంగా ఉందో, నీ మీరు పరిపాలించేటప్పుడు తిరుపతిలో ఎంత దారుణంగా ఉందో ఈరోజు భక్తులను అడిగితే చెప్తారు. అందులో ఎటువంటి సందేశం లేదు. భక్తులను అడిగితే ఒక్కొక్కరినే ఈ రోజున మీరు ఎంత బాగా పరిపాలించారో రాష్ట్రాన్ని, తిరుపతిని, హిందూ దేవాలయాల్ని ఎలా చూశారో ఒకసారి తిరుపతి వెళ్తే భక్తులందరూ చెప్తున్నారు. అందరూ ఆలకిస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం.